నమస్తే. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. ఇప్పుడు మనం భువనగిరి లోక్సభ నియోజకవర్గం గురించి తెలుసుకుందాం. భువనగిరి తెలంగాణ రాష్ట్రంలోని 17 లోక్సభ నియోజకవర్గాల్లో భువనగిరి ఒకటి. ఈ నియోజకవర్గం పరిధిలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. 2007లో చేయబడిన నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ ఫలితంగా ఈ నియోజకవర్గం ఏర్పడింది. రంగారెడ్డి, వరంగల్ మరియు నల్గొండ 3 జిల్లాలకు చెందిన శాసనసభ నియోజకవర్గాలతో కలిపి దీన్ని ఏర్పాటు చేశారు. రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం శాసనసభ నియోజకవర్గం, వరంగల్ జిల్లా నుంచి జనగామ శాసనసభ నియోజకవర్గం ఉన్నాయి. గతంలో మిర్యాలగూడ లోక్సభ నియోజకవర్గంలోని తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు, భువనగిరి శాసనసభ నియోజకవర్గాలు ఇందులో కలిపారు. భువనగిరి లోక్సభ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి 2 సార్లు మాత్రమే ఎన్నికలు జరిగాయి. 15వ లోక్సభ, 16వ లోక్సభలకు ఎన్నికలు జరిగాయి. 2009లో జరిగిన 15వ లోక్సభ ఎన్నికల్లో congress పార్టీ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విజయం సాధించారు. 2014లో జరిగిన 16వ లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్ర సమితి trs నుంచి Boora Narsaiah Goud గెలుపొందడం జరిగింది. 2009లో congress నుంచి గెలిచిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 1,37,978 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సిపిఐఎం తరపున పోటీ చేసిన నోముల నరసింహయ్యకు 3,64,215 ఓట్లు రాగా, ప్రజారాజ్యం పార్టీ నుంచి పోటీ చేసిన చంద్రమౌళికి 1,04,872 ఓట్లు వచ్చాయి. కోమటిరెడ్డికి 44.70% ఓట్లు, నోములకు 32.29% ఓట్లు వచ్చాయి. ఇక చంద్రమౌళికి 9.30% ఓట్లు నమోదయ్యాయి. 2014లో Boora Narsaiah Goud కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పైన స్వల్ప మెజారిటీతో గెలుపొందడం జరిగింది. నరసయ్యకు 4,48,245 ఓట్లు రాగా 36.99% ఓటింగ్ నమోదైంది. కోమటిరెడ్డికి 4,17,751 ఓట్లు వచ్చాయి. ఆయనకు పడిన ఓటింగ్ శాతం 34.10. ఇక బీజేపీ అభ్యర్థి ఇంద్రసేనారెడ్డికి 1,83,217 ఓట్లు వచ్చాయి. కోమటిరెడ్డిపై బూర నర్సయ్య 30,494 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. కోమటిరెడ్డికి 2009 కంటే 10% ఓట్లు తక్కువ వచ్చాయి. ఇక భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో 14,92,251 మంది ఓటర్లు ఉన్నారు. అందులో 7,56,963 మంది పురుష ఓటర్లు, 7,35,388 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. 2014 ఎన్నికల్లో 12,11,943 ఓట్లు వచ్చాయి. ఇక 81% పోలింగ్ కూడా నమోదవడం జరిగింది. ఇక 6,22,333 మంది పురుష ఓటర్లు, 5,89,610 మంది మహిళా ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఈ లోక్సభ నియోజకవర్గం పరిధిలో 20,432 జనాభా ఉంది. గ్రామీణ ప్రాంతంలో 85.29%, పట్టణ ప్రాంతంలో 14.71% జనాభా ఉంది. ఇక ప్రస్తుత ఎంపీ Boora Narsaiah Goud వృత్తిరీత్యా డాక్టర్, పోస్ట్ గ్రాడ్యుయేట్ కూడా చేశారు. లోక్సభలో 210 ప్రశ్నలను సంధించారు. ఇక పార్లమెంటులో 10 ప్రైవేట్ మెంబర్ బిల్లులు ప్రవేశపెట్టడం జరిగింది. ఇక ఇప్పటి వరకు పార్లమెంటులో నమోదైన హాజరు 57%గా ఉంది. నియోజకవర్గ అభివృద్ధి పనులకు ఎంపీ ల్యాడ్స్ నుంచి 15.6 కోట్లు ఖర్చు చేశారు. సో చూశారు కదా, ఇవి భువనగిరి లోక్సభ నియోజకవర్గ విశేషాలు. మరొక నియోజకవర్గ విశేషాలతో మళ్లీ కలుసుకుందాం.